నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. రామభక్త హనుమాన్ కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు సుద్దాల గ్రామస్తులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామంలోని శ్రీ శివాంజనేయ స్వామి దేవస్థానంలో మాలధారణ స్వాముల ఆధ్వర్యంలో 24 గంటల శ్రీరామనామస్మరణ అఖండ భజన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగించారు. సోమవారం ఉదయం 5:40 ప్రారంభించిన అఖండ భజన శ్రీరామనామ స్మరణ కార్యక్రమం మంగళవారం ఉదయం 5:40 పూర్తయింది. ఈ కార్యక్రమంలో రైతు సమన్వయ సమితి పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షుడు కాసర్ల అనంతరెడ్డి, వేద బ్రాహ్మణులు చంద్రశేఖర శర్మ, అంజీ శర్మ తదితరులు ప్రారంభించారు. మాలధారణ స్వాములు, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అఖండ భజన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.